పరిష్కారాన్ని తెలుసుకోవచ్చు. హలో హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నరేందర్ అండి.
నరేష్. మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఇది నేను మల్కాజిగిరి, హైదరాబాద్.
ఓకే, మీరు ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
ఇది మాకు హస్బెండ్ అండ్ వైఫ్ గొడవలు ఉన్నాయి.
ఓకే ఓకే, మీరు ఎవరు?
అయితే ఇది ఏంటంటే మాకు ఆల్రెడీ ఒక 1 year back divorce అయిపోయింది.
ఓకే, ఓ
మళ్ళీ దానంతా కానీ ఒక ఆఫ్టర్ 6 months 7 months తర్వాత ఒక 4-5 months నుంచి ఫోన్ చేస్తున్నా అన్నమాట. నేను రాను, నువ్వు మారవు అని కూడా చెప్పిన.
ఓకే
చెప్పినాక కూడా అట్లా కాదు, ఎన్ని రోజులు నేను తప్పులు చేసినా చేయలే అంటే ఇప్పుడు ఏం తప్పులు చేయను, నువ్వు నేను మన బిడ్డ ఉన్నామని చెప్పేస్తే సరే అని వెళ్ళిన.
ఓకే
వెళ్తే నేను వెళ్ళి 3 నెలలు అయింది. మళ్ళీ మొన్న ఓకే ఇక ఆమె ఇక కొంచెం పరే వ్యక్తులతో మాట్లాడుతుంది అనమాట.
okay
ఇక ఇల్లీగల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తుంది అది నాకు తెలిసింది.
ఓకే ఓకే
అయితే నేను తెలిసి అడిగితే నువ్వు అనుమానం పడుతున్నావు నా మీద, నాకు ఇప్పుడు అంటే నా హాస్టల్ పెట్టింది అనమాట, హాస్టల్ బిజినెస్ పెట్టింది.
okay okay
నేను బిజినెస్ పెట్టినా కాబట్టి ఎంతోమంది నాకు ఫోన్ చేస్తుంటారు, ఎందుకు అనుమానం పడుతున్నావు అంటే నువ్వు అందరితోనే మాట్లాడితే నేను అనుమానం పడతాను, కానీ వీళ్ళిద్దరు మాత్రము అది నువ్వు చేస్తున్నావు నా మీద, అంటే నువ్వే తప్పు చేసి నా మీద రుద్దుతున్నావు అని అంటుంది. అయితే మొన్న రీసెంట్గా గొడవ 2-3 days back నువ్వు వెళ్ళిపో అని చెప్పింది.
ఓకే.
సరే నేను వచ్చిన, ఇక్కడనే ఉన్నాయి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ.
సో మీరిద్దరూ కలిసి ఉంటారా లేదా అనేదా?
మరి నేనైతే నా భార్య కావాలని అనుకుంటున్నా, మా బిడ్డ కూడా ఏడిసింది చాలా, కానీ నా బిడ్డ గురించి ఉండాలా, మరి నా భార్య చేస్తుంది, నేను విడిపోనా అంటే
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి స్వామి.
మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
24/11/1985.
24/11/1985. ఓకే, మీ టైం చెప్పండి, time of birth.
Time of birth అయితే అంత గుర్తులేదు, కాకపోతే డేట్ ఆఫ్ బర్త్
సుమారుగా చెప్పండి అండి. టైమ్ ఆఫ్ బర్త్ ఉండాలి కదా.
టైమ్ ఆఫ్ బర్త్ ఉంటేనే ఎగ్జాక్ట్గా మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది దొరుకుతుంది.
కానీ టైమ్ ఆఫ్ బర్త్ అయితే లేదు.
పోనీ మీ వైఫ్ టైమ్ ఆఫ్ బర్త్ అది తెలుసా? పోనీ మీ వైఫ్ పుట్టిన తేదీ టైం తెలుసా?
మా వైఫ్ పుట్టిన తేదీ తెలుసు కానీ ఆమె కూడా టైం తెలియదు నాకు.
నాకు ఒకసారి కనుక్కొని పర్సనల్గా కలవండి అండి.
టైం తెలియదు. మీరు పర్సనల్గా గురుగారి నంబర్కి మీరు టైం తెలుసుకుని కాల్ చేసినట్లయితే ఆయన మీకు వివరంగా వివరిస్తారండి ఏంటి పొజిషన్ అనేది.
కలవండి అండి, ప్రాబ్లం కొద్దిగా పెద్దగా ఉంది, ఒకసారి కలవండి నన్ను.
సరే సరే, ఇప్పుడు మిమ్మల్ని కలవాలంటే ఎలా కలవాలి స్వామీజీ గారు?
స్క్రీన్ మీద నంబర్ కనిపిస్తుంది కదండి, ఆయన పేరు కింద ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే గురుగారు మీకు చెప్తారనమాట.
ఓకే ఓకే, సరే మేడం.
Thank you అండి, thank you so much for calling.
okay.
సరే.
Hello,
hello,
నమస్తే అండి, మీ పేరు
కల్పన అండి, ఇందాక మాట్లాడాను.
చెప్పండి. కల్పన గారు.
మార్నింగ్ 6 కంటండి మేడం.
మరి ఈవినింగ్ 5 అని చెప్పారు మీరు.
అది కనుక్కోలేదు, డేట్ ఆఫ్ బర్త్ అయితే తెలుసు.
చెప్పండి ఇప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
1987
87
September 5
September 5
morning 6 అండి.
morning 6. Okay. ఏ ఊర్లో అన్నారు?
గుడివాడ మేడం.
గుడివాడలో పుట్టారు. వ్యాపారంలో ఎదుగుదల గురించి.
అవును మేడం.
సెప్టెంబర్ 5, 87 మార్నింగ్ 6కి
జై శ్రీమన్నారాయణ. హలో అమ్మా, చెప్పండి అమ్మా.
ఇదే సార్ పక్కదే.
వ్యాపారంలో ఎదుగుదల కోసం.
అది నక్షత్రం తప్పు చెప్పారని చెప్పాను కదా, మా డేట్ ఆఫ్ బర్త్ కూడా తప్పు చెప్పారని.
డేట్ ఆఫ్ బర్త్ ఒకటే.
లేదండి, సెప్టెంబర్ 5.
శ్రవణ నక్షత్రం అయింది అబ్బాయిది, ఏంది శ్రవణ నక్షత్రం, మకర రాశి, సింహలగ్నం అయిందమ్మా. దానివల్ల కొద్దిగా ఇదవుతుంది, కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు ఇవి కనబడుతున్నాయి.
అవునండి గారు.
దీనిలో ఎదుగుదల అవి కావాలి అనుకుంటే కనుక కొద్దిగా కనకపుష్యరాగం ఒకటి ఉంగరం పెట్టించండి. ఏం చేత కనకపుష్యరాగం ఉంగరం పెట్టించి నువ్వుల దానం ఇప్పించండి, ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
అలాగే అలాగే
నువ్వుల దానం అంటే ఒక నువ్వులు బెల్లం కలిపి ఒక 4 శనివారాలేమో ఆవుకు తినిపించండి. ఆ 5వ శనివారం నల్ల నువ్వులను మళ్ళీ వచ్చేసి బ్లూ కలర్ పంచ బ్రాహ్మణులకు ఎవరికైనా దానంగా సమర్పించండి.
అలాగే
సమర్పిస్తే మీకున్న దోషం అంతా కూడా తొలగిపోయి అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి.
అలాగే
ఓకేనా?
సరే గురువు గారు.
వృత్తిపరమైన మంచి అభివృద్ధి, ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ధనకారకుడు గురువు శుభుడిగా ఉన్నాడు సింహలగ్నానికి, యోగకారకుడు కాబట్టి ధనాభివృద్ధి అవుతుంది. వృత్తిపరంగా వృత్తి మీద పాపదృష్టి ఉంది, వృత్తి స్థానం మీద శని పాపదృష్టి ఉంది. దాని నిమిత్తం మీకు దానం చెప్పాను, అవి చేస్తే మీకు ఆటోమేటిక్ Improvement వస్తుంది.
This call is now being recorded.
ఓకేనా?
అలాగే గురువు.
ఓకే.
ఓకేనండి. మరి మీరు కూడా జాతకపరంగా ఎలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా mohana tantram కార్యక్రమం లైవ్ కార్యక్రమానికి